నా పేరు ఆర్ఏ చిన్ని, తూర్పు గోదావరి జిల్లా ఎండి ఆపరేటర్ యూనియన్ ప్రెసిడెంట్ని. అలాగే మన కాకినాడ కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ రవికుమార్ గారు కూడా, అలాగే ఈ జిల్లా నుంచి వచ్చిన సీతానగరం మండలం, రాజానగరం మండలం, అలాగే కొవ్వూరు, దేవరపల్లి, కడియం మండలం, అలాగే కోరుకొండ, సీతానగరం మండలం, గోకవరం మండలం నుంచి కూడా మా ఎండి సోదరులు రావడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్న దాదాపుగా ఇరవై రోజుల కాల వ్యవధి అయింది. ఈ ఇరవై రోజుల నుంచి కూడా మా ఎండి సోదరులు ఏదో రూపాన్ని నిరసన తెలియజేస్తూనే ఉన్నాం. మొన్న కలెక్టర్ వారికి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే కలెక్టరేట్ ఎదురుగుండా మా రూరల్ మండలం నియోజకవర్గం వారు రిలే నిరాహార దీక్షలు పెట్టడం జరిగింది. దానికి మద్దతుగా మొన్న చెల్లబోని వేణుగోపాలకృష్ణ గారు, అలాగే సిపిఎం సిపిఐ మధు గారు అందరూ కూడా మాకు మద్దతు తెలపడం జరిగింది. ఇక్కడ మీడియా సమాముఖంగా నేను తెలియజేసుకున్నది ఒకటే, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ప్రభుత్వం వారు ఉపాధి కల్పిస్తే, ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం అదే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పొట్టకొట్టడం అనేది ఎంతవరకు సబబు అనేది నేను ఈ మీడియా మిత్రుల ద్వారా నాదెండ్ల మనోహర్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సార్ మీరు ఒక విషయం అర్థం చేసుకోండి సార్, ఈరోజు మీ మంత్రి పదవి తొలగిస్తే మీకు ఎలా ఉంటుంది? మాది ఉండదా? ఈ రోజుని కూటమి ప్రభుత్వం వారు మేము మా ఎండి వ్యవస్థని ఇంకా పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉండగా మమ్మల్ని సడన్గా రద్దు చేస్తున్నట్టు జీవో ఇవ్వడం అనేది ఎంత దురుద్దేశం అని చెప్పేసి నేను అడుగుతున్నా. ఇంకా నెలల పద్దెనిమిది నెలల కాల పరిమితి ఉంది, మేము ఈఎంఐలు కట్టుకోవాలి. ఈరోజు మేము రోడ్లు ఎక్కడానికి ప్రప్రథమ కారణం, మేము ఉదయం ఐదున్నరకు లెగిసి బండిలో లోడ్ చేసుకుని ఆరింటికల్లా మేము ఆరు ఆరున్నర కల్లా కార్డు కొట్టాలండి. కష్ట పదింటి వరకు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. పబ్లిక్ నిత్యం అందుబాటులోనే ఉంటున్నాం. ఈరోజు మనం రాగి యుగంలో రాతి యుగంలో లేము, అప్డేట్లో ఉన్నాం. ప్రతి కార్డు హోల్డర్ కూడా ఫోన్లు చేసి మీరు ఎక్కడుంది వెహికల్ అంటే పలానా దిక్కున ఉన్నామంటే అక్కడికి వచ్చి తీసుకునేవారు. లేదు మేమే వెళ్ళేవాళ్ళం. ఎవరైతే లెగలేని వృద్ధులు ఉన్నారో వాళ్ళకి మేమే ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేసేవాళ్ళం. అంత శ్రమించాం.
ఈరోజు మేము శ్రమించాం, మమ్మల్ని అర్ధాంతరంగా మీరు తొలగించడం అనేది చాలా దుర్మార్గపు చర్య. ఈరోజు మేము ఈ రోజుని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మమ్మల్ని పీడిఎస్లో మీరు అక్రమాలు జరిగాయనేసి నాదెండ్ల మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. ఏంటి మా వ్యానల్లోనంటే కాకినాడ పోర్టుకు తరలిచ్చేస్తున్నాం అంట. ఏమయ్యా మేము మిమ్మల్ని విమర్శలు చేయట్లే, మీరు సంవత్సరం నుంచి గవర్నమెంట్ మీదే కదా, నిద్రపోతున్నారా అని అడుగుతున్నా. మేము అక్రమ తరలిస్తుంటే మీరు నిద్రపోతున్నారా? లేదు కదా. మమ్మల్ని మా మీద కేసులు కట్టొచ్చు కదా మేము అక్రమాలు చేస్తే. ఇవాళ డీలర్లు ఏదైతే మీకు ప్యాకేజీ ప్రకటించారో ఆ ప్యాకేజీ తీసుకుని మా వ్యవస్థను రద్దు చేయడానికి సంవత్సర కాలం పట్టింది మీకు. తర్జన భర్జన పడి ఏదో రూపాన వీళ్ళ మీద మసిపూసి మారేడుగా చేయాలి అని చెప్పి, కానీ జనాలు తిరగబడే రోజు దగ్గరలోనే ఉంది సార్. ఈరోజు మేము హైకోర్టు లంచ్ మోసంలో వేసాం. మేమేం డబ్బున్న వాళ్ళం కాదు, కష్టపడితే రెక్కాడితే డొక్కాడిన వాళ్ళం అందరం కూడా. మా దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటాయి? ఒకటి నుంచి పదహారు వరకు కోర్టులు సెలవులు, వీళ్ళు కోర్టుకు వెళ్ళలేరు, వీళ్ళంతా వీళ్ళ బతుకులు ఎంత అన్న ఒక దురుద్దేశంతో మీరు జీవోని ఇప్పుడు రిలీజ్ చేసుకున్నారు. వచ్చిన కానించి మా వ్యవస్థ మీద బురద జల్లుతూనే ఉన్నారా? బురద జల్లడం ఎందుకయ్యా? మేము తప్పులు చేస్తే మమ్మల్ని తొలగించండి, మేము కాదని మేము అన్నామా? అంటలేదుగా. ఇది ఒకటి విషయం గుర్తుపెట్టుకోలే. ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం అని సనాతన ధర్మం నడుస్తుంది రాష్ట్రంలో. కూడు కూడు పెట్టవలసిన గవర్నమెంట్ కడుపు కొట్టడం అనేది ఈరోజు బలహీనమైన బలహీన వర్గాలైన మేము, S C S T B C minority Christian మైనార్టీలు అయిన మేము బలహీనులనే కదా. ఈరోజు మా మీద మీ ప్రతాపం. ఎవరైతే అక్రమార్జులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, అంతే తప్ప మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని పునరాలోచన చేయండి, ఈ జీవోని వెంటనే రద్దు చేయండి. లేని పక్షాన ఇదే ఉద్యమాలు కంటిన్యూ చేస్తాం. అదే మాదిరిగా మేము కోర్టు వరకు కూడా వెళ్ళి న్యాయపరంగా న్యాయపరంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే.